కాబట్టి వైసీపీ వాళ్ళండి సోషల్ మీడియా టెర్రరిస్టుల ఫ్యాక్టరీ ఒకటి పెట్టారట. ఈరోజు ప్రధాన వార్తల్లో అప్డేట్. ఫ్యాక్టరీ అంటే మాకేమైనా ఉద్యోగాలు వస్తాయేమో అని చెప్పేసి మీరు కంగారు పడ్డారు కనుక పొరపాటున అందులో ఉద్యోగం కానీ సంపాదించారంటే ఇంకంతే. అది ఏమనుకుంటున్నారు ఫ్యాక్టరీ? ఓ 50 మంది కుర్రోళ్ళని, ఎడిటింగ్ వచ్చిన వాళ్ళని, ఫోటోషాప్ వచ్చిన వాళ్ళని, ఈ వెబ్ డిజైనింగ్ వచ్చిన వాళ్ళని, ఇటువంటి వాళ్ళందరినీ ఒక 50 మందిని తీసుకుంటారట. తీసుకున్నారట ఆల్రెడీ. వాళ్ళకి శిక్షణ ఇస్తారట. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇలాంటి చోట పెడతారట వీళ్ళు. ఇంకా కొంతమంది ఎన్ఆర్ఐస్ ఉంటారు, వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఎక్కడ అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా అలాంటి చోట, జర్మనీ, అక్కడ ఏదో సాఫ్ట్వేర్గా స్థిరపడిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కింద వీళ్ళు వర్క్ ఫ్రమ్ హోమే. హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వీళ్ళందరూ వర్క్ ఫ్రమ్ హోమే. వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకుని తీసుకుని వీళ్ళందరికీ టీం లీడర్ ఎవరు అనుకుంటున్నారు? <clears throat> Sajjala Ramakrishna Reddy గారి అబ్బాయి భార్గవ రెడ్డి గారు, అలాగే ఇంకొకరు ఎవరు అర్జున్ రెడ్డి అట. వీళ్ళందరూ ఒక ముగ్గురు ఉన్నారు కుర్రోళ్ళు. ఇంకో హర్షారెడ్డి ఎవరో సమ్. వీళ్ళు టీం లీడర్స్. వీళ్ళు చేసే పని ఏంటంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి, అలాగే లోకేష్ గారి, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ, లోకేష్ గారి ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి, సోమ్సో, ఇంకా టీడీపీ కూటమిలో ఇంకా ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరి ఫొటోసు, వీడియోసు ఈ 50 మందికి వెళ్ళిపోతాయి. వీళ్ళు అక్కడి నుంచి వీళ్ళ వీడియోలు, ఫొటోస్ మార్ఫింగ్ చేసి, వీడియోస్ మార్ఫింగ్ చేసి అశ్లీలంగా పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ చేసి వాళ్ళు పంపిస్తారు. అవి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలుసా మీకు? ఆ వీడియోస్ ప్రతి పల్లె పల్లెకి, ప్రతి ఒక్కటి సెలకి వెళ్ళిపోతుంది. అంటే దీని యొక్క లక్ష్యం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఇలా చేయటం వల్ల మానసికంగా ఆయన్ని కొంగదీసేసి, సిగ్గుపడేలా చేసేసి, జనంలో తిరగకుండా చేసేసి మళ్ళీ అధికారం కొట్టేద్దాం అని చెప్పేసి. ఎంత దారుణం అండి. వాళ్ళు ప్రజాక్షేత్రంలో వాళ్ళు సరిగ్గా పనులు చేయకపోతే వాళ్ళ తప్పులు ఎంచి అధికారంలో రావాల్సినటువంటి విధానం మానేసి వీళ్ళు ఈ విధంగా తప్పుడు దోవలు అధికారంలో మళ్ళీ వద్దామని చెప్పేసి దీన్ని పోలీసులు ఛేదించారు. అందుకే నిన్న పవన్ కళ్యాణ్ గారు పోలీస్ డిపార్ట్మెంట్ పడ్డాడు అంటే చాలామంది ఏదో కూటమిని వ్యతిరేకించాడు, లేకపోతే ఆ హోమ్ మినిస్టర్ ఈవిడెవరు వంగలపూడి అనితని విమర్శించారు. వనిత అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం, అనితని విమర్శించారు అని చెప్పేసి అనుకున్నారు. కానీ అది కాదు, ఆయన చాలా దూరదృష్టితో చాలా సబ్జెక్టుతో మాట్లాడాడు పిఠాపురంలో. ఈ మార్ఫింగ్లు దృష్టిలో పెట్టుకుని మాట్లాడాడు. అసలు సెల్లో ఈ మధ్యకాలంలో సెల్లో ఏదన్నా సరదాగా వీడియో చూద్దామంటే ఈ మార్ఫింగ్ వీడియోస్ ఎక్కువైపోయాయి, పచ్చి బూతులు. ఠాగూర్లో ఒక డైలాగ్ ఉంటుంది, చిరంజీవి గారు నాన్ స్టాప్గా మాట్లాడే డైలాగ్. సెక్రటరియట్లో ఉన్నటువంటి ఉద్యోగుల సంఖ్య, రాష్ట్ర డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాడు అతను ఠాగూర్లో. చాలా పాపులర్ డైలాగ్. ఆ డైలాగ్ని మార్ఫింగ్ చేసి పచ్చి బూతులతో పెట్టారు. చిచి, నాకు చాలా అసహ్యం వేసుకొచ్చింది. మరి చిరంజీవి గారు అది వీడియో చూసాడో లేదో, ఎలా ఊరుకున్నాడో తెలియదు, కానీ అలాగమాట ఈ వైసీపీ వాళ్ళు చేసే పని. సో దీన్ని పోలీసులు ఛేదించారు. ఈ ఛేదించడంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర బాగా ఉంది. ఆయన కసిగా ఎలాగైనా సరే వీళ్ళు బయట పెట్టాలి, ఈ మార్ఫింగ్ వీడియోస్ని ఇక్కడతో మనం క్లోజ్ చేయాలని చెప్పేసి ఆయన చాలా కసిగా ఉన్నాడు. సో అది ఎంక్వైరీ జరుగుతుంది, కొన్ని అరెస్టులు జరిగాయి, ముందు ముందు ఇంకా అరెస్టులు సాగుతాయి. అయితే జగన్ గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేసేటట్టు మీరు చూసారో లేదో, అది కూడా మెయిన్ ఎడిషన్లో వస్తుంది. ఎవరైనా మమ్మల్ని మార్ఫింగ్ చేస్తే ఈ వీడియోస్కి ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ ఆయనే స్వయంగా చూపెట్టాడు. ఇతను మార్ఫింగ్ చేయటం ఏంటి, ఇతను ట్రోల్ చేయటం ఏంటి, తిరిగి మళ్ళీ మమ్మల్ని మార్ఫింగ్ చేస్తుంటే నెంబర్ అని చెప్పి సో నెంబర్ చూపిస్తున్నాడు. ఏ విచిత్రమైన రాజకీయ నాయకుడు ఈయన. ఇక రెండోది ఏంటంటే సర్పంచులకి పండగ అండి. ఇంకా సర్పంచులకి పవన్ కళ్యాణ్ గారు పుణ్యమాని పండగే. ఇప్పుడు దాకా ఒక్క రూపాయి పంచాయతీ నిధిలో జమ కాక నానా యాతన పడ్డారు ఈ సర్పంచులు అందరూ కూడా. ఆయన నిన్న మీటింగ్ పెట్టాడు పంచాయతీరాజ్ శాఖలో సర్పంచులతోటి. 15వ ఆర్థిక సంఘం ఏ పంచాయతీకి ఎంత కావాలంతా మీ పంచాయతీ అకౌంట్లో జమ అయిపోతాయి, మీ గ్రామాల్లో మీరు పనులు చేసుకోండి, మీ దీనికోసం ఎవరిని దేహేని అడగనవసరం లేదు, ఎక్కడ అప్పులు తేవాల్సిన పని లేదు, మీకు ఏ పని కావాలో ఆ పని చేసుకోండి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అలాగే ఉపాధి హామీకి మస్తర్లు వేసే ఇక్కడ కొంత మ్యాజిక్ చేస్తారు వీళ్ళు. మస్తర్లు ఇష్టానుసారంగా వేసేయటం, ఆ ప్రభుత్వ ధనాన్ని తీసేసుకోవటం, దాన్ని అరికట్టమన్నాడు అతను. తప్పు అని చెప్పాడు అతను. అసలు ఉపాధి హామీ పెట్టిన కాడి నుంచి ఈ కుంభకోణం, ఈ మస్తల కుంభకోణం అప్పటి నుంచే ఉంది. దాని మీద ఎవరు మాట్లాడలేకపోయారు, ఈయన మాట్లాడాడు. ఈ మస్తల్లో మాయాజాలాన్ని మీరు వెంటనే కంట్రోల్ చేయండి అని చెప్పి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. వాలంటీర్ల విషయం కూడా వచ్చిందట అక్కడ. అని ఏమన్నా అంటే పాపం వాలంటీర్లకు ఇవ్వాలి, మనం ఖచ్చితంగా ఇవ్వాలి వాళ్ళకి.
కాకపోతే ఈ వైసీపీ వాళ్ళతో పనులు చేయించుకుని ఎలక్షన్ ముందు రాజీనామా చేయించేసింది. ఎప్పుడు అది టెక్నికల్ ప్రాబ్లం అయిపోయింది. వాళ్ళు ఆన్ డ్యూటీలో ఉంటే మనం ఏదైనా చేయొచ్చు, ఆఫ్ డ్యూటీ అయిపోయారు. మరి ఇది లీగల్గా కావచ్చు, ఆడిటింగ్ పరంగా కావచ్చు, మాకు కొంచెం ఇబ్బందే. ఇది ఏం చేయాలన్నది మరి చాలా దూరదృష్టితో ఆలోచించాలని చెప్పేసి అన్నారు. అందుకైతే మనసులో చేయాలని ఉన్నా ఇప్పుడు ఉన్నటువంటి తాజా దాన్ని జీవో ప్రకారం అయితే చేసే పరిస్థితి కనపట్లేదు. అది ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సోషల్ మీడియా మీద, ఈ ట్రోల్స్ మీద ఆయన కూడా ఫైర్ అయ్యాడు. నేను ఎక్కడో మాట్లాడాడు, అది కూడా పత్రికల్లో ప్రధాన వార్త. ఆయన ఏమంటాడంటే, ఆడపిల్లల్ని ఇష్టాసారంగా ట్రోల్ చేస్తుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? మేము దద్దమ్మలమా, చేతకానోళ్ళమా? అరెస్టులు చేస్తాం, ఇకపై ట్రోల్ ఆఫ్ చేయండి, ఇంట్లో ఉన్న ఆడపిల్లని మీ వీధిలో పెడతా అని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు అతను. ఫైనల్గా గుడ్ మార్నింగ్ ధర్మవరం గుర్తుందా? కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. నిజంగా వైసీపీలో ఈయన వన్ ఆఫ్ the best అని చెప్పేసి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ ఈయన మీద కూడా ఎలిగేషన్ వచ్చేది. ధర్మవరంలో 45 ఎకరాల చెరువుని ఇతను ఆక్రమించేసాడు, ఇతను మరదల పేరున పెట్టాడట. దీని మీద గతంలో ఒక ఇష్యూ జరిగింది. నారా లోకేష్ గారు యోగాల సమయంలో ఈ కేతిరెడ్డి అక్రమాలు బయట పెడతారని ఆయన అంటే, దమ్ముంటే రుజువు చేయని చెప్పి సీఎన్ అన్నాడు. అన్నప్పుడు నేను రుజువు చేస్తానని అతను అన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అతను ఎంక్వైరీ చేసి ఈవేళ దాని మీద రుజువు చేసాడు ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, కేతిరెడ్డి అది నాది కాదు, నా మరదలు వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా వారసత్వం ద్వారా వచ్చాడు ఆస్తి అంటున్నాడు అతను. వీళ్ళు ఏమంటారంటే డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళ మరదలది వచ్చి కర్నూలు, ఇదేమో అనంతపూర్ డిస్ట్రిక్టు, అక్కడ పూర్వీకులు ఆస్తి ఈ ధర్మారం ఎలా వస్తుంది? ఇది ఖచ్చితంగా కేతిరెడ్డి ఆక్రమించిన ఆస్తి మరదల పేరున పెట్టాడు సేఫ్ కోసం అని చెప్పేసి వీళ్ళు డిక్లరేషన్ ఇచ్చేసారు. దాని మీద ఇంకా ఎంక్వైరీ అవుతుంది, ఏమవుద్దో చూడాలి మరి. ఓకే అండి, thank you.